హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటి అంటే నా పూజా విధానం, అలాగే ఈ మార్గశిర మాసంలో మనము ఏ ఏ పనులు చేస్తే మనకి ఆ విష్ణుమూర్తి అనుగ్రహం మన మీద ఉంటుంది అన్నదైతే ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ కూడా ఆన్లో ఉంచుకోండి. నేనే వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ మాసం అంటే లక్ష్మీనారాయణులకు ఎంతో ఇష్టం అండి. కార్తీక మాసంలో నుంచి మార్గశిర మాసంలోకి అయితే మనము ఆల్రెడీ ఇప్పుడు ఉన్నాము, అడుగు పెట్టేశాము. హేమంత ఋతువులోని మొదటి మాసం మార్గశిర మాసం. మార్గశిర నక్షత్రం పౌర్ణమి కలయిక వలనే ఈ మాసానికి మార్గశిర మాసం అనే పేరు అయితే వచ్చిందండి. ఈ మాసంలో చేసే పూజ, హోమము, అభిషేకము ఇలా ఏ దైవ కార్యమైనా దానిని స్వయంగా తానే స్వీకరిస్తాను అని చెప్పి ఆ మహావిష్ణువు అయితే చెప్పారండి. శుద్ధ పాడ్యమి నుండి ఈ మాసం అంతా శ్రీ మహావిష్ణువునే పూజిస్తారు. శ్రీ మహావిష్ణువుకు ప్రీతిపాత్రమైన ఈ మాసంలో విష్ణు సహస్రనామం పఠనం అనంత కోటి ఫన్ పుణ్య ఫలితాలకైతే మనకి లభిస్తాయండి. గురువారం చేసే పూజలు అత్యంత విశ్ విశిష్టతమైనవండి. మార్గశిర గురువారాలనే మార్గశిర లక్ష్మీ వారాలు అని కూడా అంటారు. ఈ మార్గశిర లక్ష్మీ వారాలలో లక్ష్మిని పూజించడం వల్ల మనకంతా మంచి జరుగుతుందండి. ఈ మాసం ఆధ్యాత్మికంగా కూడా ప్రసిద్ధి చెందినది. ఈ మార్గశిర మాసంలోనే ధనుర్మాసం కూడా ప్రారంభమవుతుంది. ఇది మనందరికీ కూడా తెలిసిందండి. ఆ ఆదినారాయణుడు సూర్యుడు వృశ్చిక రాశి నుండి ధనుసు రాశిలోకి ప్రవేశించే మాసమే ఈ ధనుర్మాసం అండి. మనము ఈ మాసంలో లక్ష్మీదేవిని అలాగే మహావిష్ణువును పూజించినట్లయితే మన ఇల్లు సుఖ సంత సంతోషాలతో బాగా వర్ధిల్లుతుందండి. విష్ణువుకి ఆవునేతితో దీపాన్ని వెలిగించి విష్ణు సహస్రనామం అలాగే భగవద్గీత పారాయణం ఎవరైతే చేస్తారో వారికి విష్ణు కటాక్షం ఎప్పటికీ లభిస్తూ ఉంటుందండి. అదే కాక అయితే లక్ష్మీనారాయణకు ఇష్టమైన ఈ మార్గశిర మాసం ఆడవారు పొరపాటున కూడా కొన్ని పనులు అంటే కొన్ని చేయకూడని పనులు అయితే ఉన్నాయండి. ఆ పనుల గురించి ఇప్పుడు మీకైతే చెప్తాను. ఆ పనులు చేయడం వల్ల మనకి కొన్ని ఇబ్బందులు అయితే కలుగుతాయి. మార్గశిర మాసంలో ఆడవారు కొన్ని కొన్ని తప్పులను అస్సలు చేయకూడదండి. తెలిసి కానీ తెలియక కానీ చేస్తే భర్తకి శుభం కాదని ఈ మాసంలో అయితే మనమైతే తెలుసుకోవాలి. అయితే ఇవి ఏంటో కొంచెం మనమైతే ఇప్పుడు పూర్తిగా అయితే చూసేద్దామా అండి. మార్గశిర మాసంలో లక్ష్మీనారాయణులకు ఎంతో ఇష్టమైన మాసం కదా. కనుక ఇంట్లో ఆడవారు ఈ నెల రోజులు కూడా బాగా నవ్వుతూ సంతోషంగా ఆ లక్ష్మీదేవికి బాగా పూజలు చేసుకొని, అలాగే లక్ష్మీదేవిలాగా అలంకరించుకొని ఇంట్లో ఎప్పుడూ కూడా అరుచుకుంటూ కన్నీరు పెట్టుకుంటూ ఇలా అస్సలు చేయకూడదండి. బాగా లక్ష్మీదేవిలాగా అలంకరించుకొని ఆ మహాలక్ష్మిని పూజించినట్లయితే మన ఇల్లు సుఖశాంతులతో అయితే వర్ధిల్లుతుందండి. అలాగే ఎప్పుడు కూడా గొడవలు పడుతూ ఏడ్చడము, గట్టిగా అరచడము ఇలా అయితే అస్సలు చేయకూడదండి. ఈ విధంగా ఉన్నట్లయితే మనకి రాను రాను ఇంట్లో మనశ్శాంతి కూడా తగ్గిపోతుందండి. మనం ఏదైనా పనులు తలపెట్టాలన్నా కూడా ఆ పనులు జరగకపోవడం కానీ, ఏదైనా ఇబ్బందులు రావడం కానీ ఇలా జరుగుతూ ఉంటాయి. మనకు తెలియకుండానే ఏంటి మనకి ఈ పనులు జరగడం లేదే అనుకోవడము మనము, అంటే మనం చేసేవే ఇంట్లో అవి మనకు ఆ రూపంలో అనారోగ్యం రావడము, ఇలా ఈ లక్ష్మీ కటా ఈ లక్ష్మీ కటాక్షం కూడా మనకి తగ్గిపోతుందండి. కాబట్టి ఈ మార్గశిర మాసంలో ఆడవారు కన్నీరు అస్సలు పెట్టకూడదు, ఇంట్లో ఏడ్చకూడదండి. మగవారు ఆడవారికి ఎప్పుడు కూడా బాధ పెట్టకూడదు. భార్యాభర్తలు కానీ పిల్లలు కానీ గొడవలు పడకుండా ప్రశాంతంగా ఈ మాసం అంతా గడిపితే మనకి చాలా మంచిది. వీలైనంత ఎక్కువగా దైవనామ స్మరణలో ఉండడం చాలా మంచిదండి. మార్గశిర లక్ష్మీ వారాలలో కూడా పూజ చేసేటప్పుడు నిలుచొని ఉన్న లక్ష్మీదేవి ఫోటోకి అస్సలు పూజించకూడదు. ఎప్పుడూ కూడా అమ్మవారు కూర్చొని ఉన్న ఫోటోకి మాత్రమే పూజించాలి. అలాగే అన్నం మనం అల్ అలాగే అన్నము మీ ఇంట్లో నుండి ఇంకొక ఇంటికి కూడా ఇవ్వకూడదండి. చాలామందికి ఒక అలవాటు ఉంటుంది, అన్నం మిగిలితే తాలింపు పెట్టేస్తూ ఉంటారు, పక్కింటి పిల్లలకు ఇస్తూ ఉంటారు, లేదా పని వాళ్ళకు వస్తే పని వాళ్ళకు కూడా ఇస్తూ ఉంటారండి. ఇలా కూడా ఇవ్వకూడదండి, చాలా తప్పు. అన్నం మిగిలినట్లయితే మనమే ఏదైనా తినాలి కానీ పక్కవారికి మన ఇంట్లోది ఇవ్వకూడదండి. ఇవ్వకుండా ఉంటే చాలా మంచిది. వందకు వన్ వంద మంది భోజనం పెట్టే స్థితి మీకు కూడా మీకు కలుగుతుంది. కనుక ఈ ఒక్క నెల రోజులు ఈ నియమాన్ని అయితే పాటించండి. అలాగే ఈ మార్గశిర మాసంలో పాల ప్యాకెట్లను కూడా ఎవరికి ఇవ్వద్దు. పాలు కానీ పెరుగు కానీ ఇవన్నీ మనము లక్ష్మీ స్వరూపంగా భావిస్తాం కాబట్టి ఆ లక్ష్మీదేవిని ఈ నెల మాసంలో ఈ మొత్తం కూడా ఎవరికి ఇవ్వకుండా ఉంటేనే మంచిది అని నేనైతే అనుకుంటున్నానండి. నేను ఇక్కడైతే చూస్తున్నారు కదండి, ఈరోజు అయితే సోమవారం కదా. ఆ శివ ఆ శివయ్యకు నేనైతే ఇక్కడ బిల్వదళాలతో అర్చన అయితే చేసుకుంటున్నానండి. ఇంకా ఈ మార్గశిర మాసంలో మన ఇంట్లో పాలు ఎప్పుడు కూడా అయిపోకూడదండి. పాలు పెరుగు ఇంట్లో ఎప్పటికి కూడా అలాగే నిల్వ ఉండాలి, అంటే అయిపోకుండా చూసుకోవాలి అంటే పుష్కలంగా ఉండాలి మన ఇంట్లో. అలాగే ఉప్పు, వంట సామాను కూడా ఉప్పు ఇలాంటివి అస్సలు ఇంట్లో అయిపోకూడదండి. ఎప్పుడు కూడా మన ఇంట్లో ఉండేట్టుగానే చూసుకోవాలి. ఒకవేళ అయిపోతాయి అనుకుంటే ముందు రోజే తెచ్చిపెట్టుకోవడం చాలా మంచిదండి.
ఇవన్నీ కూడా చిన్న చిన్నవి పాటిస్తే చాలండి, మనకి మాసం అంతా కూడా అంతా మంచిగా జరుగుతుంది. అలాగే చాలా వరకు కూడా ఇంటికి వచ్చిన వాళ్ళని భోజనము అంటే పక్కింటి వాళ్ళకి అట్లా ఇవ్వకూడదు, కానీ మన ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు అన్నం పెట్టమని అలా పెట్టకుండా ఉండకూడదండి. ఖచ్చితంగా అన్నం అయితే పెట్టాలి. ఈ నెల రోజులు కూడా బాగా అంటే దానం చేయడం చాలా మంచిదండి. దీపదానం కూడా ఈ నెలలో చేస్తే చాలా మంచిది. ఇవన్నీ కూడా మీరు పాటిస్తారని అనుకుంటున్నాను. ఇంకా వచ్చేసి చాలా ఉన్నాయండి. ఇంకా వచ్చే వచ్చే వీడియోస్లో కూడా మీకు ముందు ముందు వీడియోస్లో కూడా నేను అన్నీ చెప్పడానికి ట్రై చేస్తాను. ఇంకా ఏంటంటే మన ఛానల్లో పూజా వీడియోస్ చాలా ఉన్నాయి, ఒకసారి అవి కూడా చెక్ చేసి చూడండి. నిత్య దీపారాధన ఏ విధంగా చేసుకోవాలి, అలాగే నిత్య దీపారాధన చేసేటప్పుడు ఎటువంటివి ఆచరించాలి, ఎటువంటివి తప్పుడు అంటే తా ఇవి తెలియక చేసిన పొరపాట్లు ఎలా సరిదిద్దుకోవాలి, ఇవన్నీ కూడా మన ఛానల్లో అయితే ఉన్నాయండి. అన్నీ చూడండి. ఈ మాసంలో ఉసిరికాయలను ఎవ్వరికి ఏ రూపంలోనూ కూడా ఇవ్వకూడదండి. కొంతమంది ఉసిరికాయ పచ్చడి పక్కింటి వారికి ఎదురింటి వారికి ఇవ్వడము ఇలా చేస్తూ ఉంటారు కదా. అడిగితే మనం ఇచ్చేస్తామండి, కాదనలేము. కానీ ఇవైతే గుర్తు పెట్టుకోవాలి. ఈ మాసంలో ఏ రూపంలోనైనా కూడా ఉసిరికాయ పచ్చడి కానీ పికిల్ కానీ ఇవన్నీ ఉంటాయి కదా, అస్సలు ఇవ్వకూడదండి. ఈ మాసంలో ఉసిరికాయలను తెచ్చుకొని బీరువాలో పెట్టు పెట్టుకోవడం చాలా మంచిదండి. అలాగే దేవుడి గదిలో పెట్టుకొని పూజ కూడా చేసుకోండి. మళ్ళీ ఉసిరికాయ దీపాలు అవసరం లేదండి. ఉసిరికాయని బీరువాలో పెట్టుకుంటే చాలు, మళ్ళీ దీపాలు ఇవన్నీ అవసరం లేదు. దేవుడి దగ్గర పెట్టి నమస్కరించుకున్నా చాలండి, మన ఇంట్లోకి లక్ష్మి అయితే వస్తుంది. ఇవన్నీ కూడా అండి నేను చెప్పినవన్నీ పాటిస్తూ మనందరం కూడా బాగా మంచిగా ఉండాలని నేనైతే కోరుకుంటున్నానండి. ఇవన్నీ కూడా పాటించండి, మనందరికీ కూడా మంచిగా జరగాలి అని నేనైతే ఆశిస్తున్నాను కూడా. మామూలుగా ఈ లక్ష్మీ వారాలలో బాగా పూజలు చేసుకున్నట్లయితే గురువారాలని లక్ష్మీ వారాలుగా భావిస్తారండి. మనందరం కూడా అలాగే భావిస్తాము కూడా. చూశారు కదా అండి, నా పూజ అయితే ఈ విధంగా ఉంది. నా పూజా విధానం కూడా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఎంత సింపుల్గా చేసుకున్నా మనసుకు ప్రశాంతంగా ఉండాలండి ఎప్పుడైనా. నేనైతే అదే అనుకుంటాను. ఎక్కువ ఎక్కువ పూజలు చేయడం ఇవన్నీ నాకైతే అస్సలు చేత కాదు. నాకు వచ్చిన దాంట్లోనే చేస్తాను. అలాగే నాకు తెలిసినవే మీతో చెప్తాను. తెలియకుండా ఉన్నవైతే తెలుసుకొని చెప్తానండి. తెలుసుకొని చెప్పడంలో, నలుగురికి చెప్పడంలో తప్పు అయితే అస్సలు లేదండి. నేను అలాగే అనుకుంటాను, తప్పు లేదనే అనుకుంటాను. నలుగురు దగ్గర తెలుసుకొని మీకు కూడా చెప్పడం నాకు చాలా సంతోషం అండి. ఇలాగే ముందు ముందు కూడా నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. చూసారు కదా, నా పూజా విధానం అయితే ఈ విధంగా ఉంది. ఈ విధంగా అయితే ఈరోజు సోమవారం రోజు ఆ శివయ్యకైతే పూజ చేసుకున్నానండి.
ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా ఆన్లో ఉంచుకోండి. కొద్దిగా పిల్లల సౌండ్ వస్తే ఏమి అనుకోవద్దండి. ఈరోజు క్రిస్మస్ పండగ కదా, ఇంట్లోనే ఉన్నారు, అల్లరైతే చేస్తున్నారు. ఆ సౌండ్స్ ఏమన్నా ఉంటే మాత్రం కొద్దిగా ఇగ్నోర్ చేస్తారని అనుకుంటున్నాను. Thanks for watching friends. మరొక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. Bye bye friends.